ఆహా, నేను ఎప్పుడు అంటాను కదా, కింద రూట్ వెజిటేబుల్స్ ఎప్పుడు సర్ప్రైజ్ అండి మనకి. హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక Farm Harvest చేసేద్దాం. అంటే కూరగాయలు ఇవాళ కొన్ని ఉన్నాయి. ఓకే, సో ఏమేమి వస్తున్నాయో చూసి, అండ్ లాస్ట్ వీకేనా మనం విత్తనాలు వేసాం కదా ఆకుకూరలు, అవన్నీ ప్రస్తుతానికి బాగా వచ్చినాయి అండి. సో అవి కూడా అప్డేట్ ఇస్తాను. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. బీరకాయలతో start చేద్దాం. బీరకాయలు అండి చాలా రోజుల తర్వాత ఈ మధ్య అంతా ఎన్నిసార్లు వేసినా రాలేదు, వర్షాలకి అలా ఇలా పోయినాయి కదా. ఇంకెక్కడో చూసాను, ఇంకా అక్కడ ఉన్నాయి, ఆ చెట్టుకి వద్దాం. ఇది కనపడుతుంది కదా, ఇవి నాటు బీరకాయలండి. పొట్టిగా గుండ్రంగా రౌండ్గా ఉంటాయి అన్నమాట. తల అరుణ్ దగ్గర నుంచి తీసుకొచ్చింది. వీటితో పాటు ఇంకా కొన్ని రకాలు కూడా ఆర్డర్ చేశాను. బయట డైరెక్ట్ సీడ్స్ పెట్టేసాము అటు ఆ సైట్లో. వర్షాలు వచ్చినాయి కదండి, మొక్కలు వచ్చిన మొక్కలు కుళ్ళిపోయినాయి అన్నమాట. కొన్నిటికి జర్మినేషన్ ప్రాపర్గా లేదు. బట్ ఇది చాలా పాత వెరైటీ అనే చెప్పాలి. ఊర్లో మనకి కనపడతాయి. ఇవి చాలా టేస్టీ కూడా ఉంటాయండి. చూడండి గుండ్రంగా, ఇది అంటే ఇది ముదిరినట్టు బల్జింగ్గా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. ఇది చిన్నది, మళ్ళీ వారానికి ముదిరిపోద్ది. ఇది కూడా మెత్తగానే ఉంది. ఒకవేళ కొంచెం ఏమన్నా గింజలు తయారైనా కూడా మనకి పచ్చడికి బాగుంటుంది. సో ఫస్ట్ హార్వెస్ట్ అండి. నేను అసలు విత్తనం పోయింది అంటున్నాను, ఎందుకంటే వెనకాల బాగా ఎక్కువ పెట్టినట్టు గుర్తు నాకు. మన చిత్రాడ బీడ ఉంటుంది కదా, అలాంటిదే, కానీ ఇంకా పొట్టిగా ఉంది, అదే అనుకుంటున్నాను నేను. ఓకే, ఇంకా లేవు కదా, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. బై గాడ్స్ గ్రేస్ చక్కగా బాగా పెరిగి విత్తనాలు కూడా మనం దాచుకోవాలి. ఓకే, సో బీరకాయలు బాగానే వచ్చినాయి, పొట్టి పొడుగువి. ఇది కొంచెం గట్టిగా ఉందండి, సీడ్స్ వదిలేద్దాము, ఎందుకన్నా మంచిది. ఎందుకంటే ప్రెడిక్ట్ చేయలేకపోతున్నాం పాదులు ఎప్పుడు ఉంటాయో పోతాయో. ఇటువైపు ఒకటి ఉంది, ఇదిగో భలే ఉంది చూసారు కదా, పొట్టిగా రౌండ్గా. యష్మి మూడు అన్నావు, రెండే కనపడ్డాయి నాకు. నేతి బీరకాయలు ఇవి చాలా పర్ఫెక్ట్ సైజులో ఉన్నాయి, దూదిలాగా మెత్తగా. ఇవి కూడా మెత్తగా ఉన్నాయండి, పెద్దగా ఉన్నా. అదిగో ఊరు వెళ్తాను నేను ఈ ఈ వీక్లో, అంటే వారం పడుతుంది, మళ్ళీ వారానికి కూడా ఉంటాయి. ఇది ముదిరిందండి, కొంచెం పీచ్ లాగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఓకే, మళ్ళీ బోల్డ్ పూత వచ్చింది. ఈ రకం జామ ఏ రకం అర్థం అట్లేదు, పూత వస్తుంది రాలిపోతుంది అంటున్నాం. సో ఈసారన్నా కాయలు అవుతే బాగుండేవి. కనపడుతున్నాయా ఫ్లవర్స్? ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి గుత్తులు గుత్తులుగా. ఓకే ఓకే ఇదిగో ఇక్కడ ఒకటి. దీనికి ఏదన్నా మనం ప్రొవైడ్ చేయాలి సపోర్ట్. ఇది ఎటు వెళ్తుంది? ఇది వాలంటరీ. ఇప్పుడు మనం పీచు కోసం విత్తనాలు అవి తీసి కలెక్ట్ చేస్తాం కదా, ఆ ప్రాసెస్లో పడిపోయిన విత్తనాలండి. ఇది నేలంతా పాకితే మొత్తం వదిలేస్తుంది. చూడాలి దీని సంగతి. చాలా కాయలు కనబడి ఇది ముదిరిపోయింది. తినే అయ్యా ఈ ఉడతలో చూడండి ఎలా పెట్టినాయో కన్నాలు. ఓకే అయిపోయింది, గింజలు అయిపోయింది, ఇంకేం లేదు ఇందులో, అందుకే తీసేసాను. ఇంకా ఉన్నాయి. ఇది ముదిరింది, పీచుకో విత్తనాలకో పనికొస్తుంది. పింక్ బీన్స్ లేత ఉన్నాయి, కోసేద్దాం. ఇంకా పెరుగుతాయి. ఇది కొంచెం ముదిరింది. ఇది ముదిరింది. ఇవి చెప్పాను కదా, ఇవి చాలాసార్లు మనం సాలెడ్ లాగా కూడా తినొచ్చండి. ఈ సైజు బాగుంటాయి. చాలా కనపడినాయి కింద నుంచి. ముదిరిపోయింది. ఇది ముదిరింది. ఇది కూడా కొంచెం ముదిరినట్టు అనిపిస్తుంది.
ఇది బాగానే ఉంది. ఇంకా పైన ఉంటాయి కానీ మరి ఇంకో వెళ్ళాను. నేతి బీరకాయలు కూడా ఉన్నాయి, కాకపోతే ముదిరిపోయినట్టు. ముదిరి విత్తనాలు ఉంచుకుందాం. ఇవి ముదిరిపోయినాయి బీరకాయలు, అవి అక్కడ ఉన్నాయండి, అవి కోద్దాం. మనం చిలకడ దుంప కటింగ్స్ పెట్టాం కదా, చూడండి, అదిగో నా బతికిని లేతగానే ఉంది, పైన ఉన్నాయి అందో. లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ ఎప్పుడు మనకి పందిరి బాగుండేది, ఈసారి చెట్టు ఎక్కేసినాయి. ఓకే, కానీ బాగానే వచ్చినాయి. ఇదిగోండి సరిపోతాయి. బెండకాయలు ఉన్నాయి, ఇవి స్టార్ బెండ, ఇవి లేతకన్నా. ఇదిగోండి, వీటి వరకు రాలేదనుకున్నాం కదా, ఇవి మొదలుపెట్టినాయి. ఇవి నచ్చలేదేమో కొరకట్లేదు అని అనుకున్నాం కదా, బట్ స్టార్ట్ చేసినాయి. ఒకవేళ ఏమన్నా ఒకటి రెండు ఇవి ముదిరినా కూడా అంత పీచులా ఉండట్లేదండి. మా రెండు మూడు సైజుల్లో కోస్తాం కదా మరి మనం లేటుగా కోసినప్పుడు. ఇంట్లో అయితే ఎవ్రీ ఆల్టర్నేట్ డే కోసుకుంటాము. అప్పుడు ఏంటంటే చెప్పాను కదా, ముదిరివైతే బెండకాయ పచ్చడి, ఇంకొంచెం అయితే పులుసు, బాగా లేతవి మనకి ఫ్రైకి బాగుంటాయి. ఇది ముదిరింది, ఇది ఓకే, ఇది కూడా కోసేస్తా.
చూడటానికి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఈ విత్తనాలు గుంచుతాను, ఈ లేతగానే ఉంది. ఇవి పెరుగుతాయి, కాకపోతే మళ్ళీ వారానికి ముదిరిపోతాను. చూడండి మల్టీ బ్రాంచింగ్. ఇంటి దగ్గర అయితే జస్ట్ సువ్వల్లాగా వెళ్ళినాయి. ఇక్కడైతే చూడండి ఒకే ఒక్క చెట్టుకి ఎన్ని ఎన్ని కాసినాయి. ఇంచుమించు రెండు మొక్కల నుంచి ఇప్పుడు మన హార్వెస్ట్ ఎన్ని వస్తున్నాయో మీరే చూద్దరు. కానీ ఇదిగో ఇది కొంచెం ముదిరింది, ముదిరితే మరి మనం ఎప్పుడో వచ్చి కోస్తున్నాం కదా. ఇవి మనకి సీడ్స్ ఉంటాయి. ఓకే, చూడండి ఎంత బాగా వచ్చినాయో. రెండు చెట్ల నుంచి ఇంచుమించు ముప్పావు కేజీ ఉంటాయండి ఇవి. బరువు మామూలుగా కాయల్లా కాదు, ఇవి బరువు బరువుగా ఉంటున్నాయి. వాటర్ కంటెంట్ ఉంటుంది. మనం ఫ్రై చేసినా అది అంటే లాస్ట్ వీక్ ఏం చేశానంటే దురద వచ్చేస్తుంది అప్పుడే. కొంచెం ఆనియన్స్, మామూలుగా ఫ్రైస్లో ఆనియన్స్ వేయకుండా ఫ్రై చేసుకుంటాం కదా, ఆనియన్స్ వేసి నార్త్ ఇండియన్స్ చపాతీల్లో మా ఫ్రెండ్స్ తెచ్చుకునేవారు చిన్నప్పుడు స్కూల్లో. సో అలాగ వండితే అసలు కూరలాగా చాలా టేస్టీగా ఉందండి. ఆనియన్స్ వేసి ఫ్రైయే, కొంచెం ఆనియన్స్ ఒకటే ఎక్స్ట్రా వేసాను, చాలా బాగుంది ఇది స్టార్ బెండ. ఓకే, ఇంత బాగుంది కదా. కేజీ ఉంటాయో లేకపోతే ఇవి. మస్క్ ఓక్రా, అదే కస్తూరి బెండ. లాస్ట్ వీక్ ఓన్లీ ఈ ఒక రోజు ఫ్రై చేసాం. దీనికి ఏమీ ఉండదు, ఓపెన్ చేసి చూపించమన్నారు ఎవరో, చూపించాను కూడా. యాక్చువల్లీ ఇన్ని గింజలు వచ్చినాయండి. ఇదేం లేదు, బయట ఉట్టి జస్ట్ తొక్కలా ఉంటుంది అన్నమాట. అసలు ఒట్టిగడ్డి మనం ఫ్రై చేస్తే ఎలా ఉంటుంది అంటే, మరి ఎక్కువ కూడా ఫ్రై చేయకూడదేమో, పులుసులో తెలియలేదు వాటితో పాటు ఒకటి రెండు. బట్ ఎక్స్క్లూజివ్గా వీటిల్నే వేపాము, అంత నచ్చలే. అంటే నచ్చలేదంటే బాగానే ఉన్నాయి కానీ మనకి ఆ టెక్స్చర్ ఏమి ఎలా ఉంటుందంటే ఎండిపోయిన ఆకుల్లాగా అనిపించింది. వాటర్ కంటెంట్ లేదు అసలు ఏమీను, జస్ట్ పల్చటి తొక్క కదా. చూడండి తొక్క తొక్కలాగా గింజలు చూసారు ఎన్ని ఉన్నాయో. ఇవి ఈ వి- విత్తనాలే మెయిన్ మెడిసిన్స్కి వాడతాయి వాడతారు. అర్క్ అంటారు. ఓకే, ఒక రకమైన ఏవో సెంట్స్కి తర్వాత మెడిసిన్స్కి. తొక్కలా ఉంది చూసారా. ఓకే, గింజలే అన్నీ నేను కింద పడేసాను. తొక్క కూడా చూడండి ఎలా ఉందో. సో నాకైతే నచ్చలా కొయ్యను. ఇవి కాకరకాయలండి, చిన్న కాకరకాయలు, ఇంకా పెరుగుతాయి కూడా. ఇంటి దగ్గర కాస్తున్నాయి ఇవి, ఇంకా కాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో. చిన్నవండి, చిన్న సైజు. క్యాప్సికమ్ అండి, మనం ఈ మధ్యకాలంలో క్యాప్సికమ్ కాయించలేదు. ఇదిగో ఇది ఇంకా పెద్దవి అవుతాయి, ఇంకే ఇంకా ఉన్నాయి. అండ్ పువ్వు పూత కూడా బాగుంది. కొంచెం లీవ్స్ అవి మనం ట్రిమ్ చేసుకున్నాం అనుకోండి ఇలాంటప్పుడు, అప్పుడు ఎనర్జీ సరిపోతుంది. ఇది కొంచెం ప్రెషియస్గా చూసుకుని పెంచుకోవాలి. దీనికి కొంచెం ఫర్టిలైజర్ ఇస్తాం. ఆ బయోచార్ కలిపింది ఉంది, అది కూడా వీడియో తీయాలి, ఇవాళే అవ్వదు. ఎర్లీగా వస్తుంటే ఎండండి, ఫైవ్ ఓ క్లాక్కి చీకటి పడిపోతుంది. సో అవ్వట్లేదు అందుకనే. అరటిగల చక్కెరకేళీలు ఇది రెడీ అయింది. పట్టుకుంటావా? ఉండు, ఉండు అమ్మ. అలా పట్టుకో. ఉమ్. ఎక్కువ లేవండి చూసారా. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు కానీ ఐదు కానీ ఉంటాయి, అంతకు మించి ఉండవు. ఇది కూడా రెడీ అయిందండి. ఆ, ఇది నెక్స్ట్ వీక్ కోద్దాం. ఇదిగో ఇది కూడా రెడీ అయింది. కొంచెం పెరిగితే మచ్చలు వచ్చినాయి కదా, ఇంకా కొంచెం లావ్ అవుతాయేమో. ఇక్కడ ఒకటి ఉంది కదా, అదే నెక్స్ట్ వీక్ ఊరు వెళ్తాను అన్నాను కదా, పట్టుకెళ్తాను అప్పుడు. స్వాట్ బీన్స్ లాస్ట్ వీక్ కోసం కదా కొన్ని, మళ్ళీ రాలిపోతున్నాయి కింద, ఇంకొంచెం కోద్దాం. వైట్వి రెడీ అయినాయి అన్నాను కదా, సో ఈ సెకండ్ సైకిల్ బాగా ఉంది. ఇవి నెక్స్ట్ నేను నెక్స్ట్ నేను అన్నట్టు కర్చీఫ్ వేసినట్టు ఇవి ఆల్రెడీ రిజర్వ్డ్ అండి. సో మనం ఎక్కువ పెంచి మంచి పెట్టాలి. నేను ఇంక ఇంట్లో నా కృష్ణుడికి ఇంకా వేసుకోలేదు, మనం ఎప్పుడన్నా మనకు దొరుకుతాయి కదా. ఓకే, ఈసారి చెప్పాను కదా లాస్ట్ టైము ఇవి కిందవి ఆ మొక్కలు షూట్స్ కొత్తవి వచ్చినప్పుడు సెపరేట్ చేయటానికి రాలేదు, అన్నీ దగ్గర దగ్గర వేర్లు ఉన్నాయని. ఈసారి రెండు మూడు చోట్ల వేసామనుకోండి చాలా కాస్ట్ I mean ఇవి మనకి ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. అవతల వైపా? అది అవతల వైపు నుంచి కోసుకొచ్చిందండి లక్ష్మి. మొత్తం అన్నీ కూడా వర్షాలు పోయినాయి, పాదులు అటువైపు నీరు ఉండిపోతుంది. లక్ష్మి ఈ కోస్తావా? ఇంకేమన్నా ఉంటే కోసేసి, చీకటి పడిపోతుంది. తెల్లవే కోస్తున్నాను. పింక్ కాస్మోస్ సీడ్స్ ఇదిగోండి రెడీ అయిపోయినాయి. మనం కలెక్ట్ చేయకపోతే రాలిపోతాయి. ఈ ఈ కలర్లో ఈ కలర్లో బ్లాక్ వచ్చినాక ఇలా ఇలా ఓపెన్ అయిపోతాయి చూసారా, ఆ ఓపెన్ అప్పుడు రెడీ అయినట్టు. ఓకే, లాస్ట్ టైము లక్ష్మికి చెప్పాను, లక్ష్మి రెడీ అయితే దాయి అంటే తనకు అర్థం అవ్వక ఈ పచ్చిగా ఉన్నప్పుడు కొన్ని కోసేసింది. కానీ చెట్లు పర్వాలేదు బాగానే ఉన్నాయి కాబట్టి దొరుకుతాయి అని బాధపడలేదు. ఇంకా ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. యాక్చువల్గా ఈ రాలిపోయినవి ఈ ప్లేస్లో మళ్ళీ వస్తాయి. ఇవన్నీ పడిపోయినట్టున్నాయి, చాలా పూలు పూసినాయి, రాలిపోతున్నాయండి. అందుకనే కొంచెం అయినా పక్కన పెడదామని. ఒకవేళ పడిపోయినా కింద మొక్కలు వస్తాయి. ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ పోయినాయి. ఇందులో ఇంకా ఇది డార్క్ పింక్ కదా, లైట్ పింక్ ఒకటి అండ్ వైట్ ఒకటి కూడా రావాలి. మరి ఆ మొక్కలుగా రాలే, కనపడలేదు. లైట్ పింక్ వస్తుందేమో అనుకున్నాను, చూసాను పువ్వు.
మొక్క ఉందో లేదో తెలియదు, ఎక్కడో మొత్తాన్ని చూసాను కానీ ఇవే కనపడుతున్నాయి. బట్ స్టిల్ ఇవి మనకి మన గార్డెన్లో న్యూ సీడ్సే. ఓకే, అంతే. ఇవి కూడా ఇవి ఉన్నాయి కదండి, ఈ విత్తనాలు కూడా మనం ఇలా ముట్టుకోగానే ఇలా పగిలిపోతాయి చూసారా. ఆ స్టేజ్లో ఈ కలర్ వచ్చినప్పుడు కలెక్ట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. నీడలో ఇంకో కొంచెం ఆరినాక ఇవి సెపరేట్ చేసేసి ఉట్టి ఈ ఈ విత్తనాలు దాచుకుని నెక్స్ట్ సీజన్కి వేసుకోవచ్చు. ఇప్పుడైనా సరే పండి అంటే బోల్డు మొక్కలు వస్తాయి. సో బాగా ఎల్లో కలర్ ఎల్లో కలర్ వచ్చినాక ఇదిగోండి, ఎల్లో కలర్ వచ్చి ఇలాగ అయిపోతుంది. కలర్ మారాలి, గ్రీన్ కలర్ అయితే రావు. ఓకే, ఈ జినియాస్ కూడా ఇదిగోండి, జినియాస్ కూడా మనం కలెక్ట్ చేసుకోవాలి. జినియా సీడ్స్ చూడండి, ఇలాగా ఉందనుకో, గ్రీన్ కలర్లో ఉన్నా కూడా ఇలాంటివి మనకి మొక్క వస్తాయి. ఇది సీడ్. ఓకే, అలాంటివి మనం దాచుకోవాలి. అండ్ మధ్యలో కూడా ఉంటాయి, ఇవి పనికి రావండి, ఈ రావు. ఓకే, సో మనం అన్ని విత్తనాలు ఉంటాయి రావట్లేదు అనుకోకూడదు, అసలువి ఇది ఇలా ఉంటుంది జినియా సీడ్. ఇవి ఇక్కడ వేసేస్తాను. ఇంకా కొన్ని కలెక్ట్ చేద్దామండి, ఎందుకంటే కొన్ని రేర్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి యాక్చువల్గా ఉన్నాయి చూసారా, చివరివే ఉన్నాయి ఇవే. తడిచిపోయింది, ఎండ పెట్టుకుని ఆరు పెట్టుకుని ఇదిగో ఇవి ఇవి సీడ్స్ ఉండండి, ఎందుకంటే ఇవి ఇవి పనికిరావు, ఇవే పనికి వస్తాయి. సో చాలా తక్కువ అంటే పాలినేషన్ నేను ఇక్కడే వేసేస్తున్నాను, తడిచిపోయినాయి కదా, బట్ డ్రైగా ఉన్నప్పుడు కలెక్ట్ చేద్దాం. ఓకే, అలా సేవ్ చేసుకోవాలండి. రైట్ టైంలో సేవ్ చేసుకోవటం కూడా చాలా అవసరం. చిన్నగా ఫుల్గా లోపలిది ఇది మొత్తం అంతా పూసేసినాక గుమ్మడికాయ ఇది కూడా కోసేద్దాము. అరటి పువ్వు, ఇవి వైన్ ఎండిపోయింది చూసారా, ఎయిర్ పొటాటోస్ కంకర్రాల్లాగా ఉన్నాయి అన్నాను కదా, ఇగో రాలిపోయినాయి కూడా. ఈ కలెక్ట్ చేసుకోలేదనుకోండి మట్టిలోకి వెళ్ళిపోయినాయి అంటే ఇంకా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట, వేస్ట్. లాస్ట్ టైం అరటి చెట్టు ఎక్కింది చూసారా, ఎక్కినప్పుడు మనం గోడ మీద పెట్టమన్నాను దేవుణ్ణి జాగ్రత్త అయ్యి, అది రెడీ అయిపోయిన వెంటనే దాని అంతట అదే ఎండిపోతాయండి. ఓకే, ఎండిపోతాయి, రాలిపోతాయి. ఇవి సాఫ్ట్ కదండి, అవి టెక్స్చర్ ఇలా ఉన్నాయి కదా, ఇది సాఫ్ట్ టెక్స్చర్ స్కిన్.
పీనట్ బటర్ లక్ష్మి కోసి పెట్టింది, ఒక పైన కూడా ఉంది. ఇవి త్రీ డేస్లో పండిపోతాయండి మొత్తం. అందుకనే లక్ష్మి కంద వేసాం కదండి, కంద అవన్నీ చూసారా రెడీ అయినప్పుడు మనకి ఇలాగా పండిపోయి పడిపోతాయి అన్నమాట. అప్పుడు రెడీ అవుతుంది అని. సో దాన్ని కొంచెం టైం ఇచ్చేసి తర్వాత మనం తవ్వి తీ- తీసుకోవటమే. బట్ ఇంకా దానికి సిక్స్ మంత్స్లో రెడీ అయిపోయింది. యాక్చువల్లీ నైన్ టెన్ మంత్స్ అయితే ఊరుతాయి. అండ్ ఒక సైకిల్ అయిపోయినా, అంటే ఒక సీజన్ అయిపోయినాక నెక్స్ట్ సీజన్ కూడా ఉంచేసాం అనుకోండి, వాటికి అందమైన పువ్వులు వస్తాయి. పువ్వులు డార్క్ మరూన్ షేడ్లో చక్కగా పువ్వు వస్తుంది. కంద తీసి పక్కన పెట్టినా కూడా మెచ్యూర్ అయింది అయితే చక్కగా వస్తుంది. సో కట్ చేసేస్తానేమో భయం వేస్తుంది.
మొక్క తీసారమ్మా?
మొక్క తీస్తాను. దుంప ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఈ తవ్వటాలకి కొంచెం సస్పెన్స్ అండి ఇది. ఇలాంటివి ఇవి మనం సీడ్స్ పెట్టామండి. ఇది సీడ్ పెట్టాము ఇక్కడ. ఇదంతాను పెద్ద దుంప ఉంది చూడు ఎలాగా ఆఖరికి.
పెద్దదంతా.
ఆహా, నేను ఎప్పుడు అంటాను కదా, కింద రూట్ వెజిటేబుల్స్ ఎప్పుడు సర్ప్రైజ్ అండి మనకి. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మంచి సైజు వచ్చిందండి. ఇగో ఇవి చిన్న ముక్కలు, ఇవి పెట్టుకుంటే మళ్ళీ వస్తుంది. నేను అంతసేపు స్క్వాట్ చేయలేకపోతున్నాను, బట్ ఇంచుమించు పావు గంట కూర్చుని చేసాము, మంచి సైజ్ వచ్చింది. అండ్ అవన్నీ కూడా మంచి సైజు వచ్చి ఉంటాయి అని అనుకుంటున్నాను కదా. బరువుగా ఉంది, కేజీ అయితే గ్యారంటీగా ఉంటుంది. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ చాలా satisfying. Last week and before week చాలా తక్కువ వచ్చినాయి because of cyclone, తర్వాత వర్షాల వల్ల నా పాదులు కులిపోయినాయి, చిన్నవి పెట్టినవి కూడా పోయినాయి, విత్తనాలు చాలా లాసెస్. మళ్ళీ మళ్ళీ పేషెంట్స్ టెస్ట్లు అయినాక మళ్ళీ పెట్టుకున్నాము. బట్ ఉన్న అప్పుడు సర్వైవ్ అయినవి ఇప్పుడు ఇవి ప్రెసెంట్. సో ఇవాళ ఏమేమి వచ్చినాయి అంటే ఇవాళ స్పెషల్ ఈ నాటు ఈ రౌండ్ బీరకాయలు అని చెప్తాను. ఇంకా చాలా చూడటానికి కూడా బుజ్జిగా ఉన్నాయి కదా. సో ఇవి సీడ్స్ ఎలాగైనా సేవ్ చేద్దాము. ఈ చిత్రాట్ బీర్లానే ఉంటుంది, బట్ ఇంకా పొట్టిగా రౌండ్గా కనపడింది నాకు సీడ్ కొన్నప్పుడు. ఓకే చూద్దాము. తర్వాత నేతి బీరకాయలు, అరటి పువ్వు, వింగ్డ్ బీన్స్, ఈ షార్ట్ స్టార్ ఓక్రా, కొంచెం కాకరకాయలు, స్వాట్ బీన్స్, తర్వాత క్యాప్సికమ్ స్టార్ట్ అయ్యింది. అండ్ మోస్ట్ సాటిస్ఫైయింగ్ వెయిట్ తర్వాత మన కంద, పాలకూర, వైజయంతి పూసలు, పచ్చిమిరపకాయలు, తోటకూర, బచ్చల కూర, చక్కెర కేలీలు, బూడిద గుమ్మడికాయ, ఎయిర్ పొటాటోస్, కొన్ని సీడ్స్, పీనట్ బటర్, ఫ్లవర్స్, కరివేపాకు, అంతే. ఓకే, సో ఇవాళ మళ్ళీ నా మొహం వెళ్ళిపోతుంది, చాలా సంతోషం. ఎందుకంటే ఇలాగ కూరగాయలు లేవనుకోండి, కార్తీక మాసం కూడా కదా, ఇంకా మనం నాన్ వెజిటేరియన్ కూడా వండటానికి ఉండదు పిల్లలకి కానీ ఇంకా వేరేదైనా. సో పప్పు అండ్ ఇలాంటివే మోస్ట్లీ. సో ఈ వారం అంతా డెఫిషిట్లోనే వెళ్ళిందని చెప్పాలి. ఇప్పుడు నాకు వండటానికి కూడా ఎక్కువ చాయిస్ ఉంటుంది. అండ్ మనవి వండుకుంటే ఇంకా అదో సాటిస్ఫాక్షన్ కదా, పూర్తిగా సంతృప్తిగా తిన్న ఫీలింగ్ వస్తుంది బయటవి తెచ్చుకున్నా కన్నా. బట్ లాస్ట్ వీక్ మేము అరకు వెళ్ళినప్పుడు అక్కడ దొరికే కొన్ని రకాలు తెచ్చుకున్నాం, అవి కూడా ఎంజాయ్ చేస్తాం. ఓకే, సో ఇది ఇవాళ హార్వెస్ట్. మీకు ఇవాళ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.